అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసులు కలవని మనువు 42వ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. అప్పటికే సిగ్గుతో శాంభవి బుగ్గలు ఎరుపెక్కగా ఇప్పుడు అతని కళ్ళలోని చిలిపితనానికి ఇంకా సిగ్గుతో ముడుచుకుపోతూ, నేనేం చెప్పాలనుకున్నానో మీకు అర్థమైందని నాకు తెలుసు, కానీ నన్ను వదలండి, మోహిత్ వచ్చేస్తాడంది రుద్రాంశ్ చేతులను వదిలించుకోవడానికి ట్రై చేస్తూ. అది చూసి ఆమె నడుం చుట్టూ ఉన్న అతని చేతుల్లో పట్టుని ఇంకా బిగిస్తూ, ఓయ్ నేనేమైనా దేవుణ్ణా బావా, నీ మనసులో ఏమనుకుంటున్నానో చెప్పకుండా తెలుసుకోవడానికి నాకు అలాంటి భయంలేం లేవు, కానీ నువ్వు ఏం చెప్పాలనుకున్నావో చెప్పేసి వెళ్ళు అన్నాడు వదలనన్నట్టుగా. అతని చూపుల్లోని వాడికి కనురెప్పలు వాలిపోతూ ఉంటే, అబ్బా ప్లీజ్ బావా, ఇంకా మీ అల్లరికి సమయం లేదా, తను మనల్ని చూస్తే ఏమనుకుంటాడు అని చెప్పండి అని అంది వదలమన్నట్టుగా రిక్వెస్టింగ్గా చూస్తూ. అది విని ఆమె వైపు అలానే చూస్తూ, సరే అయితే నువ్వు ఇంతగా రిక్వెస్ట్ చేస్తున్నావు కాబట్టి ఇప్పుడు వదిలేస్తాను, కానీ నైట్ మాత్రం నా ప్రశ్నకు సమాధానం చెప్పి తీరాలి నువ్వు, లేకుంటే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి, ఆ తర్వాత నీ ఇష్టం అని అంటూ క్విక్గా ఆమె పెదవులపై చిన్న పెక్ని ఇచ్చేసి తన పట్టుని సడలించాడు రుద్రాంశ్. అతను చేసిన పనికి శాంభవి కళ్ళు పెద్దవి చేసి షాక్తో చూస్తూ మిమ్మల్ని అని కోపంగా ఏదో అనబోతూ ఉండగానే మోహిత్ అక్కడికి రావడంతో మీ సంగతి తర్వాత చెప్తానన్నట్టుగా చూస్తున్న ఆమెను చూసి కన్ను కొట్టాడు రుద్రాంశ్. సమయం అర్ధరాత్రి 12 గంటలు. సముద్రపు ఒడ్డున ఉన్న షిప్లోకి ఏవో బాక్సులను ఎక్కిస్తున్నారు కొందరు మనుషులు. ఒక్కొక్క బాక్స్ నలుగురు పట్టుకుంటే కానీ కదలనంత బరువుంటే వాటిని మొయ్యలేక మోస్తూ ఆపసోపాలు పడుతూ ఒక్కొక్క బాక్స్ని షిప్లోకి చేరుస్తున్న వాళ్ళని చూసి, త్వరగా సార్ వచ్చే టైం అయిపోయింది, తెల్లవారేలోపు షిప్ ఇండియా బోర్డర్ దాటేయాలి, లేకపోతే షిప్తో పాటు మనల్ని కూడా నడి సముద్రంలో ముంచేస్తారు, త్వరగా కానియండ్రా అని అరుస్తున్నాడు వాళ్ళలోని పెద్ద తలకాయ్. ఈలోపు అటుగా ఎవరు వస్తున్నారనటానికి సంకేతంగా షూస్ అడుగుల చప్పుడు టకటకమని వినిపిస్తూ ఉంటే, అదిగో సార్ వచ్చేశారు, మీరు త్వరగా కానివ్వండి, నేను వెళ్ళి సార్ని కలిసి వస్తానంటూ వస్తున్న వ్యక్తికి ఎదురు పరిగెత్తాడు వాళ్ళలోని పెద్ద తలకాయ్. Top to bottom black colour డ్రెస్లో లాంగ్ హుడీని తల మీదుగా ముసుగులా వేసుకుని లోపలికి వస్తున్న వ్యక్తిని చూస్తూ నమస్తే సార్ అంటూ తన కళ్ళు ముందుకు వచ్చిన ఆ వ్యక్తిని చూస్తూ, సార్ మీరా, నేను దీపక్ సార్ ఏమో అని అనుకున్నాను, అయినా మీరు ముంబై ఎప్పుడు వచ్చారు సార్ అని అడిగాడు. నాకు చెప్పనేలేదు అన్నాడు భయం భయంగా అతన్నే చూస్తూ ఆ పెద్ద తలకాయ్. అలా అడుగుతున్న అతని వైపు రెక్లెస్గా చూసి లోపలికి వెళ్తూ, ఎందుకు నేను ముంబై రావాలంటే నిన్ను అడిగి నీ పర్మిషన్ తీసుకొని రావాలా ఏంటి అన్నాడు ఆ ముసుగు వ్యక్తి కోపం ధ్వనిస్తున్న కంఠంతో. అతని మాటల్లోని కోపానికి తడబడుతూ, సో సారీ సార్, నా ఉద్దేశం అది కాదు, మీరు నెక్స్ట్ వీక్ వస్తారని చెప్పారు దీపక్ సార్, అందుకే అలా అడిగాను అని భయం భయంగా సమాధానమిచ్చాడు ఆ పెద్ద తలకాయ్. తనని చూడగానే అతని మాటల్లో బాడీలో వస్తున్న షివరింగ్ని చూసి అహంకారంగా నవ్వుకుంటూ, ఇక్కడ సిచ్యువేషన్ నన్ను తొందరగా వచ్చేలా చేసింది, ఏం చేయమంటావు అన్నాడు ఆ ముసుగు వ్యక్తి. ఆ మాటలు విని ఇక్కడ వాళ్ళు చేస్తున్న వర్క్ గురించి మాట్లాడుతున్నాడేమో అనుకుంటూ, ఇక్కడ సిచ్యువేషన్ అంతా బాగానే ఉంది సార్, ఎక్కడా కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు, పొరపాటు జరగకుండా అన్నీ నేనే దగ్గరుండి చూసుకుంటున్నాను సార్ అని నన్ను నమ్మండి అన్నాడు.
వాడు భయంతో నిలువెల్లా ఉనికిపోతూ తనంటే ఉన్న భయం వల్ల అతని మొహం నుండి ధారలుగా కారుతున్న చెమటను చూసి నవ్వుకుంటూ, కంగారు పడకు మీద అక్కడ ఎలాంటి పొరపాటు జరగనివ్వనని నాకు బాగా తెలుసు. నేను వచ్చింది మిమ్మల్ని ఇన్స్పెక్షన్ చేయడానికి కాదు అంటూ షిప్ లోపలికి లోడ్ చేస్తున్న ఆ బాక్స్లను చూస్తూ, మన ఇల్లీగల్ బిజినెస్ గురించిన డీటెయిల్స్ ఏసీపీ రుద్రాష్కి తెలిసాయి. ఇప్పుడు తను మనల్ని వెతికి పట్టుకోవడానికి అండర్ కవర్లో ముంబై వచ్చాడు అన్నాడు ఆ ముసుగు వ్యక్తి. అతని నోటి వెంట రుద్రాష్ పేరు వినగానే గుండెకాయ నోట్లోకి వచ్చినంత పనైంది ఆ పెద్ద తలకాయకి. ఆ షాక్ల నుంచి తేరుకోకుండానే అసలు తను కరెక్ట్గా విన్నానో లేదో అన్న అనుమానం కలుగుతూ ఉంటే, సార్ ఇప్పుడు మీరు చెప్తున్నది హైదరాబాద్ ఏసీపీ రుద్రాష్ వర్మ గురించేనా అని అడిగాడు అదురుతున్న గుండెలతో. అది విని అతని వైపు విసుగ్గా చూస్తూ, అవును ఆ రుద్రాష్ గురించి చెప్తున్నానన్నాడు ఆ ముసుగు వ్యక్తి. తన అనుమానమే నిజమని కన్ఫర్మేషన్ రావడంతో ఆ ముసుగు వ్యక్తి కాళ్ళ మీద పడిపోతూ, సార్ ప్లీజ్ సార్, నాకు డబ్బులు వద్దు, ఏమీ వద్దు, నన్ను వదిలేయండి సార్, నేను ఈ పని ఇంక పూర్తి చేయలేను, పెళ్ళాం పిల్లలు ఉన్నవాడిని, కాస్త నా మీద దయ చూపించండి సార్, ఇక్కడ ఏం చేస్తా ఉన్నామో ఏం జరుగుతుందో కూడా నేను ఎవరికీ చెప్పను సార్, అవసరమైతే ఈ దేశమే విడిచి వెళ్ళిపోతాను సార్, నన్ను మాత్రం ఈ ఒక్కసారికి వదిలేయండి సార్ అన్నాడు అతను వేడుకోలుగా ఆ పెద్ద తలకాయ. అతని మాటలు విని ఒక పక్కన అతనికి కోపం వస్తున్నా కూడా రుద్రాంశ్ అంటే ముంబైలోని రౌడీలకు కూడా భయపడటం అతనికి చూసి నవ్వుతూ, పర్వాలేదురా, ఆ రుద్రాంశ్ మిమ్మల్ని బాగానే వణికిస్తున్నాడంటే వాడితో నా వైరానికి తగ్గవాడేనని నాకు అర్థమవుతుంది అని అంటూ, సరేలే నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి నేను ఆ రుద్ర కంట పడకుండా దేశం దాటించేస్తాను అని లోడింగ్ అయిన షిప్ వైపు చూస్తూ, వెళ్ళు నువ్వే సింగపూర్ స్వయంగా వెళ్ళి మాలంతా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసిరా అంటూ అతని మెడ పట్టుకొని షిప్లోకి తోసి షిప్ కెప్టెన్ వైపు సైగ చేశాడు స్టార్ట్ చేయమన్నట్టుగా. అతను తోసిన ఫోర్స్కి షిప్లో ఒక మూలకు పడ్డ పెద్ద తలకాయ టక్కున లేచి షిప్ రైలింగ్ దగ్గరికి వచ్చి ముసుగు వ్యక్తి వైపు చూస్తూ, సార్ ఇది అన్యాయం సార్, ఒకవేళ ఇప్పటికీ ఆ రుద్రాంశ్ మనం చేస్తున్న పనిని కనిపెట్టి కనుక ఉంటే ఆ షిప్ ఇండియా బార్డర్ దాటకుండానే నడి సముద్రంలోనే ముంచేసిపోతాడు. ప్లీజ్ సార్, నాకు ఇలాంటి దిక్కుమొక్కు లేని చావు చావాలని లేదు, నన్ను వదిలేయండి అని అతను అరుస్తూ ఉండగానే ఆ షిప్ వేగం అందుకొని ముందుకి దూసుకుపోతూ ఉంటే అతని అరుపులు ఆ సముద్రపు అలల ఘోషలో కలిసిపోయాయి. కనుమరుగవుతున్న అతని రూపాన్ని చూసి ఈవిల్ స్మైల్ ఇస్తూ అక్కడి నుంచి వెనుదిరిగాడు ఆ ముసుగు వ్యక్తి. హహా ప్లీజ్ బావా నన్ను వదలండి, నవ్వి నవ్వి నా బుగ్గలు నొప్పులు పుడుతున్నాయి అని నవ్వడం వల్ల వస్తున్న ఆయాసానికి వగరుస్తూ తన నడుం మీద ఆడుతున్న రుద్రాంశ్ చేతిని పక్కకి తోసివేస్తూ విఫలయత్నం చేయాలని ప్రయత్నిస్తోంది శాంభవి. ఆ ప్రయత్నాలు ఏవి ఫలించనివ్వకుండా నడుం మీద ఉన్న చేతుల్ని పై పైకి జరుపుతూ శంఖంలాంటి ఆమె మెడవంపుల్ని తన కోరమీసంతో మీటుతూ ఒక్కసారిగా శాంభవి పెదవులను అందుకున్నాడు రుద్రాంశ్. అసలే ఆయాసంగా ఉన్న తనకి అతను అలా చేయడంతో అసలు ఊపిరి తీసుకోవడం కష్టమైపోతూ ఉంటే అంటూ అతని వీపు మీద చేతులతో కొడుతూ ఉంటే శాంభవి పరిస్థితి అర్థమై మెల్లిగా ఆమె పెదవులు వదిలి చిలిపిగా తన కళ్ళలోకి చూశాడు. అప్పటిదాకా ఊపిరి అందక సతమతమైపోతున్న శాంభవి అతని పెదవులు వదలగానే దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ మిమ్మల్ని అని రుద్రాంశ్ గుండెల మీద కొట్టేస్తూ మరీ ఇంతలా శాడిస్ట్లా తయారవుతున్నారేంటి మీరు అని అంది అలకగా. తనని కొడుతున్న ఆమె చేతుల్ని పట్టుకొని తన కౌగిలిలోకి లాక్కొని ఆమెని తన బాహువుల్లోకి బంధించేస్తూ, మరి లేకపోతే ఈ మధ్య నీకు బొత్తిగా నేనంటే భయం లేకుండా పోతోంది, అందుకే మళ్ళీ ఒకసారి నీ టైగర్ నిన్ను ఎలా టార్చర్ చేయగలడో చూపించాలి కదా, అందుకే ఇలా అన్నాడు మళ్ళీ ఆమె పెదవుల్ని సమీపిస్తూ. అతను ఏం చేయబోతున్నాడో అర్థమైన శాంభవి టక్కున రుద్రాంశ్ పెదవులు తన పెదవుల్ని తాక్కుండా మధ్యలోనే చెయ్యి అడ్డం పెట్టేస్తూ, చాలే మీ అల్లరి, ఇంకా ఈ వేషాలన్నీ ఎందుకో నాకు తెలుసు, కానీ ఇప్పటికే అర్ధరాత్రి 2 దాటిపోయింది, ఇప్పుడు మళ్ళీ అంటే ఇక తెల్లవార్లు నన్ను నిద్రపోనివ్వరు మీరు, ఇంక మిమ్మల్ని తట్టుకోవడం నా వల్ల కాదు బాబు, అందుకే ఇంకా ఈ అల్లరి చాలించి మీరు నిద్రపోండి, నన్ను నిద్రపోనివ్వండి అంది అతని వైపు సీరియస్గా చూస్తూ. ఆమె చూపుల్లోని కోపాన్ని చూసి నవ్వుకుంటూ, అలా అంటే ఎలానే నా ముద్దుల పెళ్ళామా, నన్ను నువ్వు కాకపోతే ఇంకెవరు తట్టుకుంటారంటూ ఆమె చేతిని అడ్డు తప్పించి మరో మాటకు తావివ్వకుండా శాంభవి పెదవులను అందుకొని మరో యుద్ధానికి సిద్ధమైపోయాడు రుద్రాంశ్. రేయి మూడవ జాము దాటుతుండగా తన కౌగిలిలో ఆదమర్చి నిద్రపోతున్న ప్రియసఖిని చూసి మొహం మీద పడుతున్న తన ముంగురులను చెవి వెనక్కి సర్ది ఆమె నుదుటిన చిరుముద్దిచ్చి ఎంతకీ నిద్ర రాకపోవడంతో విండో వైపు చూస్తున్న అతనికి బాల్కనీల నుంచి పడుతున్న లైట్ వెలుతురు ఏదో అనుమానాన్ని కలిగించడంతో మెల్లిగా శాంభవిని పిల్లో మీదకు జరిపి నిండుగా బ్లాంకెట్ కప్పి బయటకు వచ్చి ఆ లైట్ పడుతున్న వైపుగా చూడగా అక్కడ కనపడుతున్న దృశ్యాన్ని చూసిన రుద్రాంశ్ కళ్ళు తీక్షణతని సంతరించుకోగా అనుమానంగా ముడిపడ్డాయి అతని కనుబొమ్మలు. అసలు రుద్రాంశ్ అంత తీక్షణంగా చూస్తున్న ఆ దృశ్యం ఏమిటంటే తెల్లవారుజామున 3 గంటల సమయం. అప్పుడు షిప్ యార్డ్ నుంచి కాకుండా షిప్ ఆగడానికి ఆమోదం లేని ప్రదేశంలో తీరం నుంచి సముద్రంలోకి ప్రయాణం మొదలు పెడుతున్న షిప్ని చూశాడు అతను. ఆ టైంలో అది ఎలాంటి ఇండికేషన్ లేకుండా సముద్రం వైపుగా ఎందుకు వెళ్తోంది ఈ షిప్, అసలు ఇది ఏ కంట్రీకి సంబంధించిన షిప్ అనుకుంటూ తను చూస్తున్నది సంథింగ్ is fishy అనుపరిస్తుంటే ఆ విషయమే కన్ఫర్మ్ చేసుకుందామని ఉన్న పలంగా రూమ్లోకి వెళ్ళి బెడ్ పక్కన ఉన్న తన ఫోన్ తీసుకుని షిప్ యార్డ్కి కాల్ చేశాడు. అక్కడ సెక్యూరిటీ కాల్ లిఫ్ట్ చేయగానే, హలో, నేను ఏసీపీ రుద్రాంశ్ వర్మని మాట్లాడుతున్నాను, మిడ్ నైట్ తర్వాత ముంబై పోర్ట్ నుంచి ఏదైనా షిప్ స్టార్ట్ అయిందా అని అడిగాడు. లేదు సార్, ఒకసారి డాక్లో పార్క్ చేశాక మిడ్ నైట్ తర్వాత పోర్ట్ నుంచి స్టార్ట్ అవడానికి ఏ కంట్రీ షిప్కి పర్మిషన్ ఇవ్వదు, ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే మాత్రమే, అది కూడా హైకమాండ్ అప్రూవల్తోనే స్టార్ట్ అవుతుంది అన్నాడు సెక్యూరిటీ. అతను చెప్పిందంతా విని ఆలోచిస్తూ, ఇవాళ అలాంటి ఎమర్జెన్సీ వల్ల ఏ షిప్కి అయినా పర్మిషన్ ఇచ్చారా అని అడిగాడు రుద్రాంశ్ మళ్ళీ ఒకసారి తన అనుమానాన్ని కన్ఫర్మేషన్ చేసుకోవడం కోసం. లేదు సార్, ఇవాళ అలా ఏ షిప్కి పర్మిషన్ ఇవ్వలేదు, ఎప్పట్లా ఇవాళ మార్నింగ్ 7 o'clock నుంచే స్టార్ట్ అవుతాయి ఇక్కడ షిప్స్ అన్నీ కూడా అని చెప్పాడు అవతలి వ్యక్తి. అది వినగానే తను చూసింది ఏంటో రుద్రాంశ్కి అర్థమవడానికి ఎంతో సమయం పట్టలేదు. వెంటనే పోర్ట్లోని సెక్యూరిటీని అలర్ట్ చేస్తూ, జస్ట్ ఫ్యూ మినిట్స్ బ్యాక్ ఏదో షిప్ సముద్రంలోకి వెళ్ళింది. వెంటనే నావీ క్రూ అంతటిని అలర్ట్ చేయండి. మీ సర్వర్స్లో వచ్చిన ఇండికేషన్తో అది ఏ కంట్రీ షిప్, అది ఎటువైపుగా వెళ్తుందని అన్ని డీటెయిల్స్ నాకు కావాలి. కమాన్ క్విక్, నేను కూడా వస్తున్నానంటూ ఫోన్ కట్ చేసి హడావిడిగా గన్స్ తీసుకొని బయటకు వెళ్తూ ప్రశాంతంగా నిద్రపోతున్న శాంభవి వైపు ఒకసారి చూసి తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఆమె నుదుటను ముద్దు పెట్టుకొని ఫాస్ట్గా బయటికి వచ్చి డోర్ క్లోజ్ చేసి తన బైక్ని స్టార్ట్ చేశాడు రుద్రాంశ్. అలా పోర్ట్ వైపు తన బైక్ని పరుగులు పెట్టిస్తూనే మోహిత్కి ఇంకో చేత్తో తన పాకెట్లోని ఫోన్ తీసి కాల్ చేసి విషయం అంతా చెప్పాడు రుద్రాంశ్. రుద్రాంశ్ మాటలు వింటూనే తను కూడా తన కారులో పోర్ట్కి స్టార్ట్ అయ్యాడు మోహిత్. వీళ్ళలా వెళ్ళగానే అప్పటిదాకా మోహిత్నే గమనించిన ఒక వ్యక్తి స్మైల్ స్మైల్ ఇస్తూ, నువ్వు చెప్పింది నిజమే, ఆ రుద్రాంశ్కి ఒళ్ళంతా కల్లే, తను మన షిప్ని చూసేసినట్టున్నాడు, ఇప్పుడే మోహిత్ కూడా అక్కడికే బయలుదేరాడు సార్ అని అన్నాడు. ఆహా అలాగా, నేను చెప్పానురా ఆ దీపక్ ఆ రుద్రాంశ్ని మనం అంత తక్కువగా అంచనా వేయడానికి వీల్లేదని, అందుకేగా వాడికి తెలుస్తుంది అన్న అనుమానం ఉన్నా కూడా సడన్గా నేను కావాలని మన ప్లాన్ని చేంజ్ చేసి నెక్స్ట్ వీక్ పంపాల్సిన మాల్ని ఈరోజు పంపుతున్నామని చెప్పి షిప్ని స్టార్ట్ చేయించానంటూ ఏరి కోరి మరీ ఇప్పుడు దానికోసం వస్తున్నాడుగా రాని, అక్కడే వాడి ప్రాణాలని సముద్రంలో కలిపేద్దాం, ఇప్పుడు ఇక మనకి అడ్డం అనేదే ఉండదన్నాడు ఆ ముసుగు వ్యక్తి పెద్దగా నవ్వుతూ. అతని మాటలు వినగానే దీపక్కి కొంచెం కూడా హ్యాపీగా అనిపించినా మోహిత్ కూడా రుద్రాంశ్తో పాటుగా ఉంటాడని గుర్తొచ్చి, కానీ జాగ్రత్త, అక్కడ వాడితో పాటు నా కొడుకు కూడా ఉంటాడు, నువ్వేం చేసినా సరే కానీ గొడవలో నా కొడుక్కి మాత్రం ఏం జరగడానికి వీల్లేదన్నాడు దీపక్. అలా ఎలా జరగనిస్తాను దీపక్, మోహిత్ నీ కొడుకైతే నాకు కాబోయే అల్లుడు, అలాంటిది అతని ప్రాణాలకి ఏమైనా జరగనిస్తానా? వన్స్ రుద్రాంశ్ చాప్టర్ క్లోజ్ చేయనివ్వు, మనం అనుకున్నట్టుగానే నీ కొడుక్కి నా కూతుర్నిచ్చి పెళ్లి జరిపించేద్దాం, ఆ తర్వాత అంతా మనదే రాజ్యం, ముంబై పోలీస్ పవర్ మన చేతుల్లో ఉంటుంది, ఇంకా మనం ఎన్ని స్మగ్లింగ్స్ చేసినా కూడా మనల్ని ఎదిరించేవాడే ఉండడు అని అన్నాడు ఆ ముసుగు వ్యక్తి పెద్దగా నవ్వుతూ. అతని మాటలకి అంగీకరిస్తూ, అవునవును నువ్వు చెప్పేది నిజమే, నువ్వు చెప్పినట్టుగానే మనం ఈ రుద్రాంశ్ని మన అడ్డు తప్పించేసుకుంటే ఇక మనకి ఎదురే ఉండదు, ఈ ముంబైని మనం ఏలేయచ్చు అని అన్నాడు దీపక్ కూడా అతనికి నవ్వుకు జత కలుపుతూ. అది జరగాలంటే ఇప్పుడు మనం రుద్రాంశ్ని అన్ని వైపుల నుంచి లాక్ చేయాలి, అర్జెంటుగా నువ్వు నేను చెప్పిన పని చేయి అంటూ దీపక్కి ఏదో ప్లాన్ చెప్పాడు ఆ ముసుగు వ్యక్తి. అతని ప్లాన్ వినగానే గుడ్, అప్పుడు ఆ రుద్రాంశ్ చుట్టూ మన చేతిలో ఉంటుంది, నేను వెంటనే ఆ పని మీదే ఉంటాను, నువ్వు షిప్ దగ్గరికి వెళ్ళు అంటూ కాల్ కట్ చేసి ఇవాళతో నీ చాప్టర్ క్లోజ్ రుద్రాంశ్ వర్మ అని నవ్వుతూ కార్ కీస్ తీసుకొని ఆ ముసుగు వ్యక్తి చెప్పిన ప్లాన్ ఇంప్లిమెంట్ చేసే పనిలో పడ్డాడు దీపక్. ఇంచుమించు ఒకేసారి పోర్ట్ దగ్గరికి చేరుకున్న రుద్రాంశ్ మోహిత్లు ఇద్దరు పోర్టులోని నావీ ఆఫీస్లోకి పరుగులు పెడుతూ మెరుపు వేగంతో టెక్నికల్ రూమ్ చేరుకున్నారు. అప్పటికే సెక్యూరిటీ ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో సముద్రంలో ఉన్న షిప్ కోసం ట్రాకింగ్ స్టార్ట్ చేసిన టెక్నికల్ టీం అక్కడికి వచ్చిన రుద్రాంశ్ని చూస్తూ, ఎస్ సార్, మీరు చెప్పినట్టుగానే ఒక 20 minutes back Singapore ship ఒకటి అన్అఫీషియల్గా పోర్ట్ నుంచి సముద్రంలోకి వెళ్ళింది. మాకు చూపిస్తున్న సిగ్నల్స్ ప్రకారం అది ఇండియా నుంచి సింగపూర్ వైపుకి ప్రయాణిస్తోంది. ఇప్పటికే ఆ షిప్ దాదాపు మనకి 40 కిలోమీటర్స్ దూరంలో ఉంది అని. కాకపోతే ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే అది తన హై రేంజ్ స్పీడ్ని ఇంకా అందుకోలేదు. మనం కనుక ఇప్పుడు స్పీడ్ బోట్లో స్టార్ట్ అయితే షిప్ని ఈజీగా మనం క్యాచ్ చేయొచ్చు సార్ అని అన్నారు వాళ్ళు. అది వినగానే వెరీ గుడ్, మీరు ఆ షిప్ని ట్రేస్ చేస్తూ మోహిత్తో కాంటాక్ట్లో ఉండండి, నేను షిప్ దగ్గరికి వెళ్తానన్నాడు రుద్రాంశ్. అప్పటికే స్పీడ్ బోట్ని అరేంజ్ చేయడానికి నావీ క్రూ కొంతమంది పోర్ట్లోకి పరుగులు పెడుతుంటే వాళ్ళ వెనకే వెళ్ళబోతున్న రుద్రాంశ్ ఆపుతూ, బ్రో నువ్వు ఒక్కడివే ఎక్కడికి, నేను కూడా నీతో పాటు వస్తానన్నాడు మోహిత్. వద్దు మోహిత్, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో మనం అంచనా వేయలేం కదా, సో ఇద్దరం అక్కడికి వెళ్ళడం సేఫ్ కాదు. నువ్వు ఇక్కడే ఉండి ఆ షిప్ గురించిన ఇంకేమైనా క్లూస్ దొరుకుతాయేమో చూసి ఏమైనా తెలిస్తే నాకు ఇన్ఫార్మ్ చేయి అని చెప్పి అప్పటికే నావీ క్రూ స్పీడ్ బోట్ని స్టార్ట్ చేసి ఉంచడంతో ఫాస్ట్గా వెళ్ళి రుద్రాంశ్ ఆ బోట్ ఎక్కడం, అది శరవేగంతో సముద్రం వైపు దూసుకెళ్ళిపోవడం క్షణాల్లో జరిగిపోయాయి. నిమిషం వ్యవధిలో కనుమరుగైపోయిన ఆ బోట్ని చూస్తూ తన మనసు అంతా ఎందుకో గందరగోళంగా అనిపించడంతో వెంటనే ముంబై కమిషనరేట్కి ఇన్ఫర్మేషన్ పాస్ చేసి తిరిగి నావీ టెక్నికల్ రూమ్లోకి వెళ్ళిపోయాడు మోహిత్. సరిగ్గా అదే సమయంలో సముద్రంలో ప్రయాణిస్తున్న షిప్ మీద ఉన్న హెలిప్యాడ్ మీద ల్యాండ్ అయింది ఒక ప్రైవేట్ జెట్. షిప్ కెప్టెన్ ఇంకా పెద్ద తలకాయ ఎలాంటి ఇండికేషన్ లేకుండా డైరెక్ట్గా ల్యాండ్ అయిన జెట్ ప్లేన్ వైపే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే అందులో నుంచి కిందకు దిగిన పర్సన్స్ను చూసి మరింతగా నివ్వెరపోయారు వాళ్ళిద్దరూ కూడా. కథ ఇంకా ఉంది. సో రుద్రాంశ్ ఇంతకీ వాళ్ళని పట్టుకుంటాడా రెడ్ హ్యాండెడ్గా? మరి ఆ ముసుగులో ఉన్న వ్యక్తి ఎవరని మీరు అనుకుంటున్నారు? మరి ఇంతకీ ఆ ముసుగులోని వ్యక్తి దీపక్కి చెప్పిన ప్లాన్ ఏంటి? దానివల్ల ఏం జరగబోతోంది తెలుసుకోవాలి అనుకుంటే రాబోయే చివరి భాగంలో చూడండి. అంతేకాదు మీకు నేను ఇస్తానన్న ట్విస్ట్ కూడా మీకు ఆ చివరి భాగంలోనే ఇవ్వబోతున్నాను. సో వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.